G D Nellore నియోజకవర్గ వైసీపీ mla అభ్యర్థి కృపాలక్ష్మి ఆరు మండలాల కార్యకర్తలతో, అభిమానులతో కలిసి శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. సుమారు పదిహేను వేల మంది కార్యకర్తలతో జీడీ నెల్లూరు జనసంద్రంగా మారింది. వైసీపీ mla అభ్యర్థి కృపాలక్ష్మి నామినేషన్ కార్యక్రమం పండుగ వాతావరణాన్ని తలపించింది. కార్వేటి నగరం మండలం నుంచి సుమారు మూడు వేల మంది, వంద సుమోలు, ముప్పై బస్సులతో కార్యకర్తలు విచ్చేశారు.
కళత్తూరు వంశంలో కృపాలక్ష్మి అనే నేను జీడీ నెల్లూరు బిడ్డగా, మీ అందరి బిడ్డగా, మీ అందరి ఇంటి బిడ్డగా మీ ముందుకు వచ్చిన నన్ను మీరందరూ ఆశీర్వదించి ముందుకు నడిపించమని మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాను. మీ అక్కగా, చెల్లిగా, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు, రెండు ఫ్యాన్ గుర్తుకే వేయాలి. ఒకటి ఎంపీ గారికి, ఒకటి mla గారికి. మీ చల్లని ఆశీర్వాదం, దీవెన ఎప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.